ఇది వేసుకెళ్తావా? నువ్వు ఇప్పుడు ఫోన్ చేస్తే పాలు పోసేలోగా వస్తుంది.
చెయ్యి. మరి మాట్లాడినావా?
మరి ఇంకేముంది?
నీ నీ ఫోన్ ఉంటే పనిచేసిందిగా.
జాంకాయ ఉందా? ఫోన్
ఉంచాడు ఫోన్ పోతే కూడా నా దాంట్లో సింబల్ పడి చూడు.
జాంకాయ ఉందా అన్న?
అది మాట్లాడి మాట్లాడడం
ఏందిరా
హాయ్, అందరికీ నమస్కారం అండి. ఈ పొయ్యి నేనే వేసుకున్నాను, రెండు రోజులు పట్టింది. ఈ ముగ్గులు వేసుకున్నాను నీట్గాను. రేపటి నుంచి ఈ పొయ్యి మీదే వంటలు చేసి మీకు చూపిస్తాను. మా ఛానల్ మీరు జాగ్రత్తగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చేస్తున్నానండి పొయ్యి, పొంగలు పెట్టుకోబోతున్నాను ఇప్పుడేను.
ఇప్పుడు మా అమ్మ పొయ్యిరా చేయటానికి డబ్బులు ఎంత పెడతామని అడుగుతుంది. తక్కువ అయితే తీసుకోదంట. ఇదిగోండి,
దాన్ని కూడా పెట్టు, బొట్టు పెట్టు, అవి పెట్టుకో.
ఇదిగోనండి తాంబూలం పెట్టించుకుంటున్నాను.
తాంబూలం. పొయ్యిరా చేసినప్పుడు డబ్బులు ఐదు వందలు అయితేనే మా అమ్మ పొయ్యిరా చేస్తానంది, అందుకనే ఐదు వందలు పెట్టాము. మీకు వెలిగించు
కష్టపడి పొయ్యి చేశాను కదా.
తిని
అన్నలో మా ఛానల్ బాగా పైకి రావాలి.
దండం పెట్టు.
అన్నలం సత్యాను ఆంజనేయ స్వామి సత్యనారాయణ.
కాగితం రెండు మూడు బిళ్ళలు
రెండు మూడు బిళ్ళలు పెట్టి
మంచి.
ఈరోజు మంచిదని పొయ్యి మంట పెట్టానండి చూడండి.
ఇక నుంచి వీడియోలు రోజుకు వీడియో వచ్చింది.
ఇక నుంచి వీడియోలు దీని మీదే వంట చేసి మీకు పెడతాను.
అది చేస్తాను చాలు.
ఇవి పెట్టుకోండి మీరు, పెట్టేసి
అయిపోతుంది.
ఆనంద తగిలిద్దా పీట. ఇటు ఎక్కువ అన్నట్లేదు కదా, కొంచెం అన్నట్టు. అదేలే ఇవాళగా సెట్ చేసింది పొయ్య.
అదా
రెండు పొయ్యిలు మండుతుంది కనిపిస్తుందా?
చక్కలు దనగన కొన్ని చక్కలు అవుతాయి.
చాలు ఎక్కువ పెట్టు. హలో చూడండి, ఈ పాలు ఎట్ట పొంగిపోతున్నాయో మా పొయ్యి మీద వీడియోలు తీసి రోజు పెడతాను. అలా పొంగి రావాలి మాకు వీడియోలు అంత స్పీడ్గా మాకు చూసి సబ్స్క్రైబ్ చేయండి మీరు. రోజు పెడతాను. ఈరోజు ఫస్ట్ రోజు అని పాలు పొంగించుకుంటున్నాను.
చూడండి, పాలు పొంగించుకుంటున్నాను ఈరోజు. రేపటి నుంచి వీడియోలు పెడతాను, కూరలు వంటలు ఏ అయినా. చూసావా? చూడండి, పొంగల్లో బెల్లం వేసుకుంటున్నాను. యాలకుల పొడి, సగ్గు బియ్యము బియ్యము వేసుకుని అర అర కేజీ బియ్యానికి లీటర్ పాలు పోసుకున్నాను. ఇది అయిపోయిందండి పొంగల్ రెడీ.
ఇదిగో కొబ్బరికాయ కొట్టు. ఉండి మూత పెట్టుకోక నేను తిడతాను. దండం పెట్టుకుని అమ్మ.